మ్యారేజా లేక ఆకలి మ్యారేజా? Love marriage or hunger marriage? ప్రతి యవన పురుషుడు, భర్త కాని ప్రతి పురుషుడు గమనించాలి, మనల్ని దేవుడు పురుషులైన మనల్ని సెక్షువల్ డిజైర్స్తో, లైంగిక కోరికలతో ఫుల్గా నింపాడు. స్త్రీలో ఉన్న మోతాదు కన్నా పురుషునిలో ఉన్న ఆ లైంగిక కోరికలు ఎక్కువ. అది సాతానుగాడు చూసి పురుషుల్ని టార్గెట్ చేసి వ్యత్యాసమైన రీతిలో ఆడు పడేయడానికి ట్రై చేస్తాడు. అటువంటప్పుడు నీ శక్తి మీద నువ్వు నిలబడడానికి వీల్లేదు. దేవుని వాక్యం మీద ఆధారపడాలి, పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి, యేసయ్య దేవుని మీద ఆధారపడాలి, యెహోవా దేవుని మీద ఆధారపడాలి. లేకపోతే నీ యవ్వనాన్ని ముక్కలు చేసేస్తాడు, నీ మధ్య వయసుని ముక్కలు చేసేస్తాడు, వైవాహిక జీవితాన్ని పాడు చేసేస్తాడు. అందువలన మనం ఈ విషయములో జాగ్రత్తగా ఉండాలి. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఏడో వాక్యం, కడుపు నిండిన వాడు తేనె పట్టైనను త్రొక్కి వెయ్యను, ఆకలి గొనిన వానికి చేదు వస్తువైనను తీయగా నుండును. ఇది రకరకాల తర్జుమా, కానీ పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన తర్జుమా మీకు అందించాలని అందిస్తున్నా. కడుపు నిండిన వానికి తేను పట్టైనను తొక్కేస్తాడు, ఆకలి కొన్న వానికి చేదు అయినా అది ఎలా ఉంటది? తీగ ఉంటది. యవన పురుషుడా, భర్త కాని పురుషుడా, ఒక రకమైన ఆకలి మనలో ఉంటది. ఆకలి తీర్చుకోవాలి, ఆకలి కడుపు ఆకలి నింపుకోవాలి, తృప్తి పడాలి అన్న ఆతృత మనం ఉంటాం. అందువలన జరిగేది ఏంటి తెలుసా? కాలేజీలో ఒక అమ్మాయిని చూడగానే ఈమె నా భార్య, చర్చిలో ఒక అమ్మాయిని చూడగానే ఈమె నా భార్య, ఆఫీసులో చూడగానే ఈమె నా భార్య. కానీ ఆమె వెనకాల భయంకరమైన చేదు ఉంది. కానీ నువ్వు ఆకలితో ఉన్నావు కనుక ఎలా ఉంటది? అమ్మ అంటది వద్దురా నీకు, లేదా నీకెలా ఉంటది? తీయగా ఉంటది. ఎందుకు తెలుసా? నువ్వు ఆకలిగా ఉన్నావు గనక. మన మందిరములో ఉన్న ఒక కుటుంబం, వాళ్ళ బాబు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, మంచి జీతం గడిస్తున్నాడు. ఇరవై ఎనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు. వచ్చి అమ్మతో నాన్నతో అన్నాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను అమ్మాయిని వివాహం చేసుకుంటా. అమ్మ అంది, వద్దురా బాబు. ఆ నాన్న అన్నాడు వద్దు అని. కానీ ఇంకా నేను చచ్చిపోతా, నేను ఉండను. ఏం కొంటున్నాడు ఆయన?
నేను ఉంటున్నావు, నేను చచ్చిపోతా. డాడీ అన్నాడు, వాడి ఇష్టం ఆ అమ్మాయి, మరి చే ఏం చేస్తాం మనం అక్కడ అనగానే వెంటనే డాడీ అన్నాడు, ఆ అమ్మాయి యొక్క ఇన్ఫర్మేషన్ సమాచారం అంతా నాకు ఇవ్వరా, నేను తెలుసుకుంటానని. మొత్తం ఇచ్చాడు. ఇది తెలుసుకోగానే తెలిసిందేంటి తెలుసా? ఆ అమ్మాయికి ఈయన కన్నా ఆరు సంవత్సరాలు పెద్ద, ఆల్రెడీ ఆమెకి వివాహమై ముగ్గురు పిల్లలున్నారు. వెంటనే డాడీ ఏమన్నాడు తెలుసా? నువ్వు ప్రేమించడానికి ఒక అర్థం ఉండాలరా, ఆల్రెడీ భర్త ముగ్గురు పిల్లలు. లేదు డాడీ, వాళ్ళ భర్త చచ్చిపోయాడు. చచ్చిపోతే చచ్చిపోయాడు, కానీ ముగ్గురు బిడ్డలు, వాళ్ళు నీ బిడ్డలు అవుతారా? నా మనవలు అవుతారా? నా మనవరాలు అవుతారా? మనకు వద్దు. ఆకలి కొన్నాడు. ఏం చేస్తున్నాడు? చేదు వస్తువు అయినా తీగ మారిపోయింది. నాకు అనవసరం అనగానే ఇక్కడ చచ్చిపోతాను, ఈ చేస్తాను అనగానే డాడీ మమ్మీ అన్నాడు, నువ్వు మాత్రమే ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, ఆ అమ్మాయిని కానీ ముగ్గురు బిడ్డలు తీసుకొచ్చావా ఇంటికి మాత్రం అడుగు పెట్టనేమో అన్నాడు. అంతే. అదేం డాడీ అంటే, నాకు అనవసరం, అది నీ పిల్లలు కాదు, ఎవరు కాదు, ఆమెని పోషించడానికి దేవుడు ఇంకొక మార్గం తెరుస్తాడు, నీకు అనవసరం. లేదు డాడీ, నేను ప్రేమించా, చేదు వస్తైనా తీయగా ఉంది. వివాహం చేసుకున్నాడు. సంవత్సరంన్నర అయింది. ఆమె ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ముగ్గురు బిడ్డల్ని ఏం చేయాలి అర్థం కావట్లా. అమ్మా నాన్న అంటున్నారు, అడ్డుకు పెట్టనేమో నిన్ను అన్నారు అంతే. ఇప్పుడు ఆ బిడ్డల్ని నాకు వద్దు అంటున్నాడు. కోర్టోళ్ళు ఒప్పుకోట్లా. ఆకలి కొన్న వాడికి చేదు వస్తు తీగ ఉంటది, కడుపు నిండిన వాడికి తేను పట్టైనా తొక్కేస్తాడు. ఇప్పుడు ఏమైపోయింది? సంవత్సరంన్నర ఉండి కడుపు నిండిపోయింది. చేదు ఉన్న ఆ తేనుగా ఉన్న ముగ్గురు బిడ్డల్ని నాకొద్దు అని తొక్కేస్తున్నాడు. ఈ రోజున యవన తమ్ముళ్ళు, యవన చెల్లెళ్ళు, యవన పురుషులు, వివాహం కాని భర్తలు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో నేను అబద్ధం చెప్పట్లా. నిన్న శనివారం ఇక్కడ మేము ప్రార్థన కూర్చున్నాం. దేవుని సన్నిధిలో నేను అబద్ధం చెప్పట్లా. తమ్ముడు శ్రీను నా పక్కన ఉన్నాడు, కోటేశ్వర అంకుల్ గారు నా పక్కన ఉన్నారు. వాళ్ళని ఎన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆమె వచ్చి చెప్తున్న సాక్ష్యం, ఆమె మన మందిర విశ్వాసి కాదు, ఆమె వివాహ ప్రార్థనా మహోత్సవాలని వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు చెప్తే ఆమె వచ్చింది. ఆమె వచ్చి చెప్తున్న సంగతి ఏంటి తెలుసా? ఆ తల్లికి అరవై ఐదు అరవై అరవై ఐదు మధ్య ఉంటది. బాబు, నా భర్త మరణించాడయ్యా, ముగ్గురు మగపిల్లలు, పెద్దోడికి పెళ్ళైపోయింది, రెండోడికి పెళ్ళైపోయింది, మూడో ఆడికి పెళ్లి కోసం ఒక సంబంధం చూసాం, అది మంచిది కాదని మాకు తెలిసింది. మా కొడుకు చెప్పా, వద్దురా నాన్న, మనకొద్దురా, ఏమి మనకొద్దురా, నీకేం తెలుసమ్మా, నీకేం తెలుసు, చదువుకోలేని దానివి. ఆ మూడో అబ్బాయి నెలకి తొంభై ఐదు వేల జీతగాడు, నెలకి తొంభై ఐదు వేల జీతగాడు. మమ్మీ అంది, వద్దుమ్మా, వద్దు నానా, నీకొద్దు. ఏం కొంటున్నాడు?
ఆకలి కొంటున్నాడు కనుక ఏది చేదు వస్తువు కూడా తీగుంది. వద్దురా నాన్న, వద్దురా నాన్న అనగానే ఈ అబ్బాయి అంటాడంట, నువ్వేమో నన్ను పెళ్లి చేసుకోనేవో, నన్ను చెప్పిన వాళ్ళని నువ్వు చేయనేవో అని తిడుతున్నాడంట. అమ్మ అనుకుంది, తండ్రి లేడు, నా భర్త లేడు, నా కొడుకు సంతోషమే సంతోషం, చేసుకోరా. ఘనంగా వివాహం చేసింది. వివాహం అయినా వారానికి అంటదంట, ఏమండి నేను చదువుకుంటానండి అని. ఎల్లు ఎల్లి అమ్మని అడిగాడు, అమ్మ చదువుకుంటదంట అంటే అమ్మంది, వివాహం అయినాక చదువుకోకూడదరా, మనకొద్దు అనగానే, చదువుకుంటే ఏమైంది అత్తయ్య, ఆయన జీతం తొంభై ఐదు వేలు, నేను కూడా సంపాదిస్తే ఒక పదివేలు ఇరవై వేలు వస్తుందిగా, వద్దమ్మా ఆయన చాలులే అనగానే వినలా. ఇక వీళ్ళిద్దరి మధ్యలో గొడవ. తద్వారా కాలేజీకి పంపించాడు. అక్కడే ఉంటుంది. ఒకటో సంవత్సరం అయింది. కొన్ని వివరాలు నేను చెప్పకూడదు కనుక చెప్పట్లా. రెండో సంవత్సరం అయింది. ప్రతి నెల తన తొంభై ఐదు వేల జీతం నుండి ఇరవై వేలు పంపిస్తుండేవాడు. తొంభై ఐదు వేల జీతగాడికి ఇరవై వేలు తన భార్యకి పంపించడం పెద్ద గొప్పేం కాదు. అది ఇంకొకరు పంపించడం కష్టం, కానీ తన భార్య పంపించడం పెద్ద గొప్పేం కాదు. అందువలన ప్రతి నెల నాలుగు సంవత్సరాలు ప్రతి నెల ఇరవై ఇరవై వేలు పంపించాడు. సెలవులు వస్తుంది వెళ్ళిపోద్ది, సెలవులు వస్తుంది వెళ్ళిపోద్ది, మూడు నెలలకు ఒకసారి వస్తుంది వెళ్ళిపోద్ది, మూడు నెలలకు వస్తుంది ఒకసారి వెళ్ళిపోద్ది. నాలుగో సంవత్సరం కల్లా భర్తకి డైవర్స్ నోట్ ఇచ్చింది. నువ్వు నా భర్త కాదు, నాకు ఇంకొకతను ఉన్నాడు భర్తగా. చేదు వస్తైనా తీపిగా మారింది. ఈ రోజున ఆ కుమారుడు అట్టర్ ఫెయిల్యూర్, అట్టర్ ఫ్లాప్. ఏం చేయాలో అతనికి అర్థం కావట్లా. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళతో చెప్పనా, సర్వశక్తి గల దేవుడు చెప్పేది, ఇక్కడ కూర్చున్న అనేక మంది తమ్ముళ్ళు, ఇక్కడ కూర్చున్న అనేక మంది చెల్లెళ్ళు, నువ్వు కూడా ఆకలిగొని ఏం చేసావు తెలుసా? చేదు తీపిగా ఉన్నప్పుడు దేవాది దేవుడే జోక్యం చేసుకుని, ఒక్క క్షణం ఒక్క క్షణం దేవాది దేవుడే జోక్యం చేసుకుని మీ అమ్మను పంపి, మీ నాన్నను పంపి, మీ చెల్లిని పంపి, మీ అక్కను పంపి, మీ అన్నయ్యను పంపి అటువంటి దాంట్లో జ్వరపడకుండా దేవుడు చేశాడు. అందుకే లవ్ మ్యారేజ్లు ఎక్కువ శాతం ఆకలి మ్యారేజ్లు అన్నమాట. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే ఆకలి మ్యారేజ్కి వెళ్ళి చేదు వస్తువు నీకు తీపిగా మారి ఈరోజు వేదనకరంగా మారిందా? ఈరోజు విడిచిపెట్టమని నేను అన్నట్లా. అది దేవుని చిత్తం కాదు. దేవుని దృష్టిలో అది వివాహమే. ఒకటే ఒకటి అనేక మంది ఆ ఆకలి మ్యారేజ్లు లవ్ మ్యారేజ్గా తర్వాతగా మారి దేవుని వైపు తిరిగి అతి శ్రేష్టమైన జీవితం చేస్తున్నారు. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే నజరేయుడైన యేసయ్య నామములో ఈ రోజున ఆకలితో ఈ రోజు పొరపాటు నిర్ణయానికి అడుగు పెడుతున్నావా తమ్ముడు? అడుగు పెడుతున్నావా చెల్లి? అడుగు పెడుతున్నావా? నీ కన్నా ముందల నన్ను అపార్థం చేసుకోకండి, దేవుడు చెప్పింది నేను దాయకుండా చెప్పాలి. నీ కన్నా ముందల మన నాన్న అమ్మ ఆకలి దేవుడు తీర్చాడు, మన తాతయ్య మామ ఆకలి తీర్చాడు, తాత నాయనమ్మ ఆకలి తీర్చాడు, దైవజనుల ఆకలి తీర్చాడు, పాస్టమ్మల ఆకలి తీర్చాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకరు సంప్రదించండి. ఇది దేవుని చిత్తమేనా? ఇది దేవుని చిత్తం కాదా? దేవుని చిత్తం కాకపోతే నేను ముందడిగయ్యను, వెనక్కెళ్ళిపోతా.
ఆకలి తీరిన వాళ్ళు మీ అమ్మ నాన్న, ఆకలి తీరిన వాళ్ళు మీ తాత మామ, ఆకలి తీరిన వాళ్ళు మీ తాత నాయనమ్మ, ఆకలి తీరిన వాళ్ళు మీ దైవజనులు, ఆకలి తీరిన వాళ్ళు మాతో పరిచయం చేస్తున్న వాళ్ళు, వాళ్ళని సంప్రదించండి. ఆకలి కొంతమందికి ఆకలి తీరిన ఆరాటం తాగదు కొంతమందికి. అలాంటి పెళ్ళైన పురుషులు, అలాంటి పెళ్ళైన స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఇంట్లో స్వీట్స్ తింటారు, ఇంట్లో అన్ని తింటారు. ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళి వాళ్ళ పిల్లలు ఎప్పుడు ముఖం వాసిపోయినట్టుగా ఎవరు మని తింటే అమ్మ ఎంత బాధపడి తెలుసా, నాన్న ఎంత బాధపడతా తెలుసా, ఏంట్రది పెద్దోడా ఎప్పుడు స్వీట్స్ చూడనట్టు అంత ఆతుత పడి తింటున్నావు, ఎప్పుడు యాపిల్ చూడలేనట్టు. అరే రెడీ, ఎప్పుడు బిస్కెట్లు చూడలేనట్టే, ఎప్పుడు లడ్డూలు చూడలేనట్టే. అమ్మకెంత బాధ తెలుసా, నాన్నకెంత బాధ తెలుసా. నన్ను అపార్థం చేసుకోకండి. ఎంత బాధ అంటే నేను నిన్ను తృప్తిపరిచిన ఎందుకు ఈ వేషాలు? సర్వశక్తి గల దేవుడు కూడా పెళ్ళైన పురుషులతోనూ పెళ్ళైన స్త్రీలతో చెప్పేది, ఈ ఆకలి ఉందే నీ భార్య ద్వారా తీర్చాడు, నీ భర్త ద్వారా తీర్చాడు. ఈ ఆకలి ఆరాటం పడుతుండగా దేవాది దేవుడు అడిగేది, బాబు ఇంతగా చేస్తే ఇంకా నీ ఆకలి తీరలేదా? ఆ దేవుణ్ణి సంతోషపరుద్దాం, ఆ తండ్రిని సంతోషపరుద్దాం. ఈరోజు మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు నొక్కి చెప్పేది, ఇక్కడ కొంతమంది తమ్ముళ్ళు, కొంతమంది చెల్లెళ్ళు ఆకలితో చేదు మీద పరిగెత్తున్నారు. తర్వాత నువ్వు తొక్కేక ముందే, తర్వాత నాకొద్దు అనకముందే ఈరోజే ఆ చేదును దగ్గర నుండి పరిగెత్తుకొని వచ్చేసేయ్. ఒకవేళ ఆల్రెడీ ఆ చేదు కోసం పరిగెత్తి నేను అనుభవిస్తున్నానంటే భయపడకు, ఒక విరుగుడుంది. మారా అనుభవాన్ని మధురంగా మార్చే ఒక ఆయన ఉన్నాడు. ఏ ఆకలన్నా తీర్చగలిగిన దమ్ము కలిగిన వాడు నా యేసయ్య. Are you ready? ఏ ఆకలన్నా తీర్చగలిగిన వాడు, పక్షుల ఆకలిని తీర్చగలిగిన వాడు, క్రూర మృగాల ఆకలిని తీర్చగలిగిన వాడు, సాధు జంతువుల ఆకలిని తీర్చగలిగిన వాడు, ఈగల ఆకలిని తీర్చగలిగిన వాడు, చీమల ఆకలిని తీర్చగలిగిన వాడు, సాలి పొరుగు ఆకలిని తీర్చగలిగిన వాడు, నిన్ను నన్ను మన ఆకలిని తీర్చగలిగిన వాడు ఆయన. కొండ మీద ప్రసంగం చేస్తుండగా ఐదు వేల మంది పురుషులు, ఇక స్త్రీలు పిల్లలు మనకు లెక్కలేదు, వాళ్ళ ఆకలి తీర్చాడు. విధవరాలు కుమారుడు ఆకలితో మరణిస్తుండగా వాళ్ళ ఆకలి తీర్చాడు.
విధవరాలు, ఇద్దరు బిడ్డలు, ఇక తినడానికి మార్గం లేదు. వాళ్ళ ఆకలి తీర్చాడు. ఏలియా ప్రవక్త ఆకలి తీర్చాడు. మనందరి ఆకలి తీరుస్తున్నాడు ఆయన. రోడ్డు మీద ఒక పూటకు ఆహారం లేని వాళ్ళ ఆకలి తీరుస్తున్నాడు ఆయన. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వాక్యం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వాక్యం, నీతి కొరకు ఆకలి దప్పిక కలిగిన వారు ధన్యులు, వాళ్ళు తృప్తి పడెదరు. ఎంత పెద్ద ఆకలి కలిగిన వాడివైనా నియంత్రించే శక్తి దేవుడు మనకిచ్చాడు. ఆకలి ఉంది అంటే దానికి అర్థం తృప్తి పొందుతావని, నింపుతాడు అని. ఒకవేళ ఉదయం ఆకలి కొంటే మధ్యాహ్నం తృప్తి పొందుతాడు, ఎందుకంటే అది మధ్యాహ్నం కల్లా తృప్తి పొందాలి. మన యవన టైములో పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు ఆకలి కొన్నావు, వెంటనే ఆకలి తృప్తి పొందడానికి అది సమయం కాదు. దానికి ఒక టైం ఉంది, దానికి ఒక టైం ఉంది. ఇరవై రెండు వచ్చింది, ఒకవేళ మీ డాడీ మమ్మీ ఒకవేళ లేట్ చేస్తున్నారేమో, అది దేవుడు ప్రణాళికలో ఉంది. ఆకలి తృప్తిపరచగలిగిన దానికి ఒక టైం పీరియడ్ ఉంది. ఎలాగైతే ఆకలి కొన్నప్పుడు నువ్వు దొంగతనం చెయ్యకుండా, ఇంకొకటి దగ్గర దోచుకోకుండా ఆకలిని నియంత్రించుకొని మధ్యాహ్నం దాకా వేచి ఉంటున్నావో, ఇటువంటి ఆకల్లో కూడా ఏ పొరపాటు పని చేయకుండా, ఏ పాపిష్టి పని చేయకుండా, ఏ దుర్మార్గ పని చేయకుండా పరిశుద్ధాత్మ శక్తితో, అందరూ ఆమేనని చెప్పండి, యేసయ్య శక్తితో, యెహోవా దేవుని శక్తితో, వాక్యపు శక్తితో నియంత్రించుకొని కరెక్ట్ టైం దాకా వేచి ఉండు. హల్లెలూయా. తృప్తిపరుస్తాడు దేవుడు. నేను are you ready? యేసయ్య ఉపవాసం ఉన్నాడు నలభై రోజులు. వెంటనే ఏం కొన్నాడు? అది ఎవడు ఎరిగాడు? సాతాను ఎరిగాడు. సాతాను ఎరిగి టార్గెట్ చేశాడు. నువ్వు కూడా యవన టైంలోకి వచ్చావు, పెళ్లి ఈడులోనికి వచ్చావు, భర్త కాబోతున్నావు, నువ్వు ఆకలి కొంటున్నావని అడిగి తెలిసింది. నిన్ను టార్గెట్ చేశాడు. తమ్ముడు నిన్ను టార్గెట్ చేశాడు, చెల్లి నిన్ను టార్గెట్ చేశాడు, శాంసన్ని టార్గెట్ చేశాడు, దావీదుని టార్గెట్ చేశాడు. కానీ టార్గెట్ చేసినప్పుడు యేసయ్య వాక్యముతో దాడి చేశాడు. రెండోసారి వాక్యముతో దాడి చేశాడు. మూడోసారి వాక్యముతో దాడి చేశాడు. యోసేపుని యవనస్తుడు, వివాహప్రాయమైనోడు, ఈయనకి పిల్లని ఎవరెత్తారండి? అనామకుడు, ఒక నాన్న లేడు, ఒక అమ్మ లేదు. నాన్న ఉన్నా ఎక్కడ ఉన్నారు? అన్నయ్యలు ఎక్కడ ఉన్నారు? ఒక అనామకుడు, వివాహం అవదు, సాతానుగా టార్గెట్ చేశాడు. కానీ యేసయ్య వలె ఆత్మదేవునితో వాక్యముతో దాడి చేశాడు, దాడి చేశాడు. ఆమేనండి. దాడి చేశాడు, దాడి చేశాడు, దాడి చేశాడు, దాడి చేశాడు. ఉన్నత సింహాసనానికి ఎక్కించాడు. ఈ పగటి వేళ చప్పట్లు కొడుతుండగా నా దేవుడు నిన్ను నీ ఆకలి తీర్చే టైం వరకు నువ్వు వేచి ఉండు. దేవుని స్తోత్రం.
లవ్ మ్యారేజా ఆకలి మ్యారేజా? ఎక్కువ జరిగేది ఏ మ్యారేజే? ఆకలి మ్యారేజ్. ఆకలి ఆకలి ఆకలి. తర్వాత అరేంజ్ మ్యార మ్యారేజ్ అయినా లవ్లోకి దిగాలి, ఆకలి మ్యారేజ్ అయినా అంతే. దీనికి ఆప్షన్ ఇంకొకటి లేదు. మళ్ళా ఆకలి మ్యారేజ్ అయినా లవ్లో దిగాలి. చెప్పండి అమ్మా. గుంట్లో పడ్డాడు అంటాడు, పట్ట దీంట్లో బాగా మునిగిపోవాలి, మునిగిపోయి తేలుతూ ఉండాలి, ఏతయ్యాల. అరేంజ్ మ్యారేజ్ అయినా ఆకలి మ్యారేజ్ అయినా, ఎవరైనా ఆకలి మ్యారేజ్ చేసుకుంటే తొందరగా లవ్లోకి వెళ్ళిపోండి. ఎవరైనా అరేంజ్ చేసుకుంటే నాకు ఇష్టం లేదరా కట్టి పెట్టాడు మా నాన్న. Love marriages are so called as hunger marriages. Are you ready? ప్రేమ వివాహాలు ఆకలి వివాహాలు.